ఈ శాకాహార ర్యాలీ ఎంతమందితో చేయబోతున్నారు?
వచ్చిన వాళ్ళందరితో శాకాహారం చేస్తారు అంతే కదా మరి.
అందరూ. ఓకే. హ్మ్.
దాని షెడ్యూల్లో దా దాన్ని కేటాయిస్తారు అంతే.
హ్మ్. ఓకే.
ఎంతమంది ఉంటే అంతమంది అంటే బాగా భాగస్వాములు.
జనరల్‌గా సార్ ఇట్లాంటి కార్యక్రమాలు ఏమన్నా ఉంటే ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేటప్పుడు పెట్టుకుంటారు. మరి ఇది ఎండింగ్ ప్రోగ్రామ్ టైప్‌లో పెట్టుకున్నట్టు.
అట్లా ఏం లేదు, అట్లా రూల్ ఏం లేదు. స్టార్టింగ్లో పెట్టాలని ఎండింగ్లో పెట్టాలని రూల్ ఏం లేదు.
ఓకే.
మన కన్వీనియంట్ని బట్టి అక్కడ షెడ్యూల్ చేసుకుంటాం
ఓకే. మన యొక్క ఆలోచన ఏంటి? శాకాహార ర్యాలీ చేయాలి, అందరినీ శాకాహారులుగా మార్చాలి అనేది. అంతేనా సార్?
అంతే అంతే.
ఓకే. సరే, ఈ కార్యక్రమాల్లో భాగంగా ముగ్గుల పోటీని కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది కదా! అంటే ఆ తూర్పుగోదావరి జిల్లాలో అనంగానే సహజంగా సంక్రాంతి సంబరాల్లో ముగ్గుల పోటీలు ఇలాంటివి కూడా ఉంటాయి కదా!
అవును,
దాన్ని బేస్ చేసుకుని ఇలా కండక్ట్ చేయడం జరిగిందా? లేకపోతే ఎట్లా?
అంటే జనాలు ఎంజాయ్ చేస్తారు కదా, ముగ్గులు పోటీలు, ముగ్గులు వేసేవాళ్ళు అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు కదా, అందుకని అదొక ఈవెంట్గా చేయడం జరిగింది.
ఓకే. హ్మ్. సో, స్త్రీ శక్తిని ఒక రకంగా ఎంటర్‌టైన్‌మెంట్‌లోకి తీసుకువెళ్ళడం ఒక భాగమా?
ఎంకరేజ్ చేయడం, ఎంటర్టైన్మెంట్ కాదు, ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్.
ఎం ఎంకరేజ్ చేయడం. రైట్. సాంస్కృతిక కార్యక్రమం.
అంటే స్త్రీలు ఒకరే కాదు, పురుషులు కూడా ఎంజాయ్ చేస్తారు,
హ్మ్.
వీళ్ళు చూసి ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు చేసి ఎంజాయ్ చేస్తారు.
చూస్తారు కదా. వాళ్ళు ముగ్గులు పెడతారు, మనం చూసి ఎంజాయ్ చేస్తాం.
Okay sir. హ్మ్. ఆహ్, ప్రైజెస్ అలాంటివి ఏమైనా ఇస్తారా సార్? ఆ?
గుప్తా గారు అంటేనే ప్రైజెస్ మరి.
ఓకే. సార్, సాంస్కృతిక కార్యక్రమాల గురించి చెప్పండి సార్.
విశ్వ మాస్టర్, ఈశ్వర్ మాస్టర్ వీళ్ళిద్దరూ మన సీనియర్ మోస్ట్ పిరమిడ్ మాస్టర్ మన పిఎస్ఎస్ఎంలో.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరూ డ్యాన్స్ అండ్ కరాటే మార్షల్ ఆర్ట్స్లో బ్లాక్ బెల్ట్ మాస్టర్స్ వీళ్ళిద్దరు కూడాను. వీళ్ళిద్దరు బ్రదర్ అండ్ సిస్టర్స్ వీళ్ళు.
హ్మ్.
సో ఎక్కడ కార్యక్రమం జరిగినా సరే, అది ఏ కార్యక్రమం అయినా సరే, పత్రి సార్ ప్రోగ్రామ్ అంటే వీళ్ళిద్దరు ఉంటారు.
హ్మ్.
దానిలో భాగంగానే ఇక్కడ కూడా ఉంటారు.
హ్మ్.
సో ఈ మూడు రోజులు వారి యొక్క ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. అండ్ ఎప్పుడు ధ్యానం అంటేనే ఒక సెలబ్రేషన్,
హ్మ్.
మెడిటేషన్ అంటేనే అదొక వైరాగ్యంతో కూడుకొని ఉండే టైప్ కాదు మనం. ధ్యానం అంటేనే, ధ్యానం తర్వాత పత్రి సార్ ఎప్పుడు కూడా అద్భుతంగా క్లాప్స్ చేయిస్తూ డ్యాన్స్ చేయిస్తుంటారు.
హ్మ్. ఓకే.
ఒక సెలబ్రేషన్ మోడ్లోకి తీసుకెళ్తుంటారు ఎప్పుడు పత్రి సార్. గంటలు గంటలు ధ్యానం చేయిస్తారు, దాని తర్వాత సెలబ్రేషన్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అలానే ఇక్కడ ధ్యానం అయిపోయిన మరుక్షణం మన విశ్వ అండ్ ఈశ్వర్ మాస్టర్స్ ఇద్దరు మనతో చక్కగా వాళ్ళు డ్యాన్స్ చేస్తారు, మనతో డ్యాన్స్ చేయిస్తారు.
హ్మ్.
మామూలుగా సాంస్కృతిక కార్యక్రమాల్లో ఏముంటుంది, వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే కింద ఉన్న వాళ్ళు చూస్తూ ఉంటారు.
హ్మ్.
కానీ ఈసారి ద్రాక్షారామంలో అలా లేదు, వచ్చిన ప్రతి ఒక్కరూ డ్యాన్స్ చేస్తారు ఈసారి.
ఓకే.
ఆ విధంగా ఆ కార్యక్రమాలని రూపొందించాం.
ఓకే.
యా
హ్మ్. సార్, ఇది మ్యూజిక్ మెడిటేషన్ తర్వాత పత్రిజీ గారి సందేశాలు ఉంటాయా సార్? ఎట్లాగా?
తప్పకుండా తప్పకుండా ఉంటాయి.
హ్మ్. హ్మ్. సో, దాని తర్వాత గురువుల సందేశాలు ఇంకా అవన్నీ కామన్‌గా అనిపిస్తూ ఉంటాయి. ఓకే. సార్, ఇప్పుడు PMC ధ్యాన మహాయాగం ఒకటి, రెండు, మూడు ఆ!
యజ్ఞం
యజ్ఞం ఒకటి, రెండు, మూడు అలా కంటిన్యూ అవుతాయా? లేకపోతే ఎట్లా సార్? అంటే ఇయర్ వైస్ చూసుకుంటారా? లేకపోతే ఎట్లా సార్?
మంచి క్వశ్చన్ అడిగారు మేడం. ఇది వినే వాళ్ళకు కూడా చాలా ఇంపార్టెంట్. PMC ధ్యాన మహాయజ్ఞం వన్ అనేది ద్రాక్షారామం నుంచి మనం ప్రారంభించాం. ఈ యజ్ఞాలు ప్రతి నెల జరగాలి అన్నది మన సంకల్పం.
ఎవరైనా సరే మా యొక్క జిల్లాలో మేము యజ్ఞం చేస్తాము అంటే కనుక బాలకృష్ణ సార్ని కానీ నన్ను కానీ సంప్రదించండి, అక్కడ అద్భుతంగా యజ్ఞం చేద్దాం. ఈ యజ్ఞాలు ప్రతి నెల చేయాలని, ప్రతి నెల ఒక యజ్ఞం చేయాలి ఒక జిల్లాలో.
ఓకే.
మనం సంకల్పించుకున్నాం, అలా ఎన్నో నెలల నుంచి ప్లాన్ చేసాం. సో ఇప్పుడు స్టార్ట్ చేసాం, రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ చేసాం. ఎందుకంటే పత్రి సార్ ఎప్పుడు కూడాను ప్రతి ప్లేస్లో ఒక మూడు రోజులు యజ్ఞం పెట్టేవారు ఆయన.
ఓకే.
యజ్ఞం పెట్టినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి శక్తి అంతా ఒక చోటికి సమీకృతం అవుతుంది, అన్ని ఎనర్జీస్ ఒక అలైన్మెంట్ అవుతాయి. ఏదైనా ఒక కార్యక్రమం జరగాలి అంటే ఫస్ట్ ఎనర్జీస్ అన్ని అలైన్మెంట్ అవ్వడం ఇంపార్టెంట్. ఈ ప్రోగ్రాం లేనప్పుడు ఏమవుతుంది, గుప్తా గారు గుప్తా గారి పనులు ఉంటారు, అన్నపూర్ణ గారు అన్నపూర్ణ గారి పనుల్లో ఉంటారు, మా రాజమండ్రి మూర్తి గారు రాజమండ్రి మూర్తి గారి పనుల్లో ఉంటారు, గొల్లల మావిడ వీరలక్ష్మి మేడం ఆవిడ పనుల్లో ఉంటుంది, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు.
అలా కాదు సార్.
కానీ ఇక్కడ కంప్లీట్ చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ యజ్ఞం ఏర్పాటు చేసినప్పుడు ప్రతి ఒక్కరూ ఒక ఎనర్జీకి అలైన్మెంట్ అవుతారు. అండ్ మన భవిష్యత్ ప్రణాళికను అక్కడే మనం రూపొందించుకుంటాం, అదే యజ్ఞంలోనే ప్లాన్ చేయబడుతుంది. ఒక నలుగురు మనుషులు ఒక చోటుకు వచ్చేసరికి ఆ నలుగురి యొక్క ఎనర్జీ ఒక అలైన్మెంట్కి వచ్చి ఆ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళ యొక్క కార్యక్రమాలని, ఓవరాల్గా పిఎస్ఎస్ఎం యొక్క కార్యక్రమాలని, మన పిఎంసి యొక్క ప్రగతి పథాన్ని అన్నింటినీ మనం అక్కడ డిజైన్ చేసుకుంటాం. పత్రి సార్ అలానే ఈ మూమెంట్ని ఇంత పెద్ద మూమెంట్గా చేశారు. తాడిపత్రికి వచ్చేవారు ఆయన, మూడు రోజులు యజ్ఞం పెట్టేవారు. ఆ మూడు రోజుల యజ్ఞంలో తాడిపత్రి అనేది ఒక మండలం, చుట్టుపక్కల కొన్ని వందల గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలన్నీ మాస్టర్స్ అందరూ వచ్చి తాడిపత్రిలో కూర్చునేవాళ్ళు. మామూలుగా తాడిపత్రిలో ఎంతమంది ఉంటారు, ఒక యాభై మంది ఉండేవాళ్ళు. కానీ అందరూ వచ్చి కూర్చునేసరికి అది పదహైదు వందల మంది అయ్యేవారు. ఈ పదహైదు వందల మంది మామూలుగా రమ్మంటే ఎవరు రారు. పత్రి సార్ యజ్ఞం పెట్టడం వల్ల ఈ పదహైదు వందల మంది వచ్చేవాళ్ళు. ఈ పదహైదు వందల మందికి ఆ తాడిపత్రిలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ రంగనాథ్ రెడ్డి గారు ఏం చేసేవారు, మన భవిష్యత్ ప్రణాళిక ఇది అని చెప్పేవాళ్ళు. దెబ్బకు వీళ్ళంతా ఆ ఎనర్జీకి అలైన్మెంట్ అయిపోయేవాళ్ళు. అట్లా తాడిపత్రి నుంచి కొన్ని వందల వేల కార్యక్రమాలు చేశాం. నేను ఒక తాడిపత్రి అనే దాన్ని ఎగ్జాంపుల్ చెప్పాను అంతే. అట్లా పత్రి సారు ఈ తెలంగాణ ఆంధ్రాలో ఎన్ని యజ్ఞాలు చేశాడో ఈ ముప్పై సంవత్సరాల పైన లెక్కలేనన్ని చేశారు. అలా చేస్తూ చేస్తూనే ఈ మూమెంట్ని ఇంత పెద్ద మూమెంట్ చేసేసాడు ఆయన. ఒకప్పుడు ఒక కర్నూలులో ఉన్నటువంటి ఒక చిన్న ప్రాథమిక స్థాయి, ఒక చిన్న పిరమిడ్ అంతే అది. కర్నూలులో ఉండేటువంటి ఒక పిరమిడ్ అది. ఆ పిరమిడ్ ఈరోజు కొన్ని వేల పిరమిడ్లకు జన్మనిచ్చింది. అది యజ్ఞం ద్వారా జరిగింది. యజ్ఞం అనేది అంత గొప్పదన్నమాట. అందుకే పిఎంసిని కూడా మనం ఏం ఆలోచించామంటే, దీనికి పెట్టడం కూడా పిఎంసి ధ్యాన మహాయజ్ఞం ఎందుకు పెట్టామంటే, కర్నూలులో యజ్ఞంతోనే స్టార్ట్ అయింది, ధ్యాన యజ్ఞంతో స్టార్ట్ అయింది. పిఎంసిని కూడా ఇంకా మనం అలా తీసుకెళ్ళాలి. ఇప్పుడు పిఎస్ఎస్ఎంని ఎలాగైతే పత్రి సార్ తీసుకొచ్చారో యజ్ఞాలతో, పిఎంసి అనేటువంటి ఈ ఎనర్జీని కూడా ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళడానికి ఈ యజ్ఞాలని ప్రారంభించాం మనం.
ఓకే.
యజ్ఞం ఎప్పుడైతే జరుగుతుందో ఆ యజ్ఞానికి ఒక ఫలం ఉంటుంది.
ఆ ఫలం అనేది పిఎంసి యొక్క గ్రోత్కి ఉపయోగపడుతుంది.
ఓకే.
ఏదైనా పని చేసినప్పుడు ఒక ఫలం ఉంటుంది కదా.
హ్మ్.
ఇప్పుడు నెల రోజులు జాబ్ చేస్తారు, నెల ఎండింగ్లో ఫస్ట్కి జీతం వస్తుంది కదా, జీతం అనేది ఫలం.
హ్మ్. హ్మ్.
ఈ నెల రోజులు మనం ఒక పని చేసాం, అలానే మూడు రోజులు యజ్ఞం చేస్తాం అక్కడ వెళ్ళి.
హ్మ్. హ్మ్.
ఆ మూడు రోజులు చేసినటువంటి ధ్యానం, ఆ మూడు రోజులు మనం అక్కడ చేసినటువంటి గురువులతో సాంగత్యం, ఆ మూడు రోజులు సీనియర్ మాస్టర్లతో మనం చేసినటువంటి యొక్క ఏ విశేషమైనటువంటి సజ్జన సాంగత్యం అన్నీ వెరసి ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఒక పెద్ద మహాయజ్ఞం జరుగుతోంది.
హ్మ్.
ఈ యజ్ఞం యొక్క ఫలం అంటూ ఉంటుందన్నమాట. ఆ ఫలం దాని యొక్క ఏకైక విశేషమైనటువంటి అంశం ఏంటంటే ప్రతి భాషలో పిఎంసి రావాలి, అదొక్కటి సంకల్పం, ఇంకేం సంకల్పం లేదు.
హ్మ్.
తెలుగులో మనం ఎలాగైతే ఎన్ని కార్యక్రమాలను ఈ భూమండలానికి అందిస్తున్నామో తెలుగు వాళ్ళకి, ప్రపంచంలో ఉన్న అందరికీ వెళ్ళాలి కదా.
హ్మ్.
పత్రిసార్ సంకల్పం అది.
హ్మ్. హ్మ్.
ఆ సంకల్పం మేనిఫెస్ట్ అవ్వడానికి ఈ యజ్ఞాలని స్టార్ట్ చేసాం మనం.
ఓకే.
అంత విశేషమైనటువంటి విషయం ఉందన్నమాట ఇప్పుడు మనం చేసేటువంటి యజ్ఞానికి.
హ్మ్.
దీన్ని మనం ప్రతి నెల చేస్తాం మ్యాక్సిమం, కాదు ప్రతి నెల, ప్రతి నెల మూడు రోజులు, ప్రతి నెల మూడు రోజులు.
ఓకే. సంవత్సరానికి సంబంధించింది కాదు. ఇది ప్రతి నెలా జరిగేది. హ్మ్. హ్మ్.
ఎవరు మేము ఈ యజ్ఞం చేస్తాం మన పిఎస్ఎస్ఎం యొక్క మూమెంట్ ఎదుగుదల కోసం అండ్ మన పిఎంసి ప్రతి భాషలో రావడం కోసం మేము ఈ యజ్ఞం చేస్తాము అంటే చాలు, మనం అక్కడ వెళ్ళి ఆ యజ్ఞాన్ని మనం చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
యా.